నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ హాలీవుడ్ సినిమా కన్నా ఎక్కువగా థ్రిల్లింగ్గా ఉంటుంది. అదేంటో తెలుసుకుందామా? ఒక నౌక రెండు వందల టన్నుల యురేనియం అకస్మాత్తుగా అదృశ్యం. అది ఎలా సాధ్యం? మరింత ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే అది ఇజ్రాయెల్లో తిరిగి కనిపించింది. మరి ఇది సాధారణ చోరీ కాదండోయ్, ప్రపంచాన్ని షాక్కి గురిచేసిన Operation Plumbat అనే రహస్య మిషన్. ఇజ్రాయెల్ ఎందుకు యురేనియం కోసం వెతికింది? ఇజ్రాయెల్ అనే చిన్న దేశం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పడిందన్నమాట. కానీ ఆ చుట్టుపక్కల ఉన్న అరబ్ దేశాలు దానిపై వరుసగా దాడులు చేశాయి. ఆ యుద్ధాల్లో గెలిచినా భవిష్యత్తులో తమ ఉనికికి ప్రమాదం ఉందని ఇజ్రాయెల్ గ్రహించేసింది. అందుకే అప్పుడు ప్రధానమంత్రి డేవిడ్ బెన్ గురియన్ ఒక నిర్ణయం తీసుకున్నారు. మనకు రక్షణ కావాలంటే అణుబాంబు తయారు చేయాలి. ఎస్, ఇజ్రాయెల్ ఫ్రాన్స్ సహకారంతో డిమోనా అనే ప్రదేశంలో ఒక అణు రియాక్టర్ని నిర్మించింది. ఇది విద్యుత్ ఉత్పత్తి కోసం కాదని బాంబు తయారీకని అమెరికాకి అనుమానం వచ్చింది. అమెరికా తనిఖీ బృందం వెళ్లే ముందు ఇజ్రాయెల్ అక్కడ ఉన్న అసలైన యంత్రాలను దాచేసి నకిలీ పరికరాలు పెట్టేసింది. ఇంకేముంది, వారు చూసి తిరిగి వెళ్ళిపోయారు. కానీ అసలు రహస్యం బయటపడలేదు. అమెరికా నుంచే యురేనియం దొంగతనం. అణుబాంబు తయారు చేయడానికి అవసరమైన యురేనియం మాత్రం ఇజ్రాయెల్ దగ్గర లేదు. దాంతో వాళ్ళు ఏం చేస్తారు? అప్పుడు వారు అమెరికాలోనే దొంగతనం చేశారు. న్యూమెక్ అనే అణు కంపెనీ యజమాని యూదు వ్యక్తి. మోసాద్ ఏజెంట్లు అతనితో పరిచయం పెంచి కొన్ని సంవత్సరాల్లో దాదాపు రెండు వందల పౌండ్ల శుద్ధి చేసిన యురేనియం దొంగిలించేసి ఇజ్రాయెల్కి పంపించేశారు. తర్వాత అమెరికా విచారణ జరిపింది. కానీ ఇజ్రాయెల్పై చర్య తీసుకోలేదు. ఎందుకంటే అది రాజకీయంగా పెద్ద వివాదం అవుతుంది కాబట్టి. సముద్రంలో మిస్టరీ, Operation Plumbat. ఇప్పుడు ఈ కథలో అత్యంత థ్రిల్లింగ్ భాగం ఏంటో చెప్పనా? సముద్రంలో జరిగిన యురేనియం దొంగతనం. అవునండి, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బెల్జియం కంపెనీ ఇరవై టన్నుల యురేనియం రవాణా చేస్తుంది. దాన్ని మోసాద్ ఏజెంట్లు రహస్యంగా కొనుగోలు చేసి ప్లంబాట్ అని పేరు పెట్టిన ఒక నౌకలో లైబీరియా జెండా కింద పంపించేశారు. మధ్య సముద్రంలో ఆ నౌకను మరొక ఇజ్రాయెల్ నౌక కలిసింది. డ్రమ్లను ఒక్కొక్కటిగా మార్చేశారు. కొన్ని రోజుల తర్వాత ఆ నౌక ఖాళీగా తుర్కీ తీరంలో కనిపించింది. యురేనియం మాత్రం పూర్తిగా అదృశ్యమైంది. ఇదే ఇప్పుడు ప్రపంచం మొత్తాన్ని షాక్ గురిచేసింది. ఇజ్రాయెల్ ఆ యురేనియంతో తన మొదటి అణుబాంబును సిద్ధం చేసుకుంది. దీంతో అది మధ్యప్రాచ్యంలో అణుశక్తిగా మారింది. అమెరికా కూడా ఆ తర్వాత దానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. కారణం, ఇజ్రాయెల్ ఇప్పుడు అణుబలం ఉన్న దేశం. vela incident పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మరొక షాక్ అనమాట. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో దక్షిణాఫ్రికా సమీపంలో ఒక అమెరికన్ ఉపగ్రహం వేలా శాటిలైట్ సముద్రం మీద రెండు పెద్ద కాంతులు వెలుగుతున్నట్లు గుర్తించింది. శాస్త్రవేత్తలు చెప్పారు ఇది అణుపేలుడు కావచ్చు అని. కానీ ఎవరు చేసినా ఏ దేశం ఒప్పుకోలేదు. అందరూ అనుమానించిన దేశం ఒక్కటే, ఇజ్రాయెల్. ఎస్, ఈ కథ మొత్తం ఒక సత్యం చెప్తుంది. ఒక దేశం తన రక్షణ కోసం ఎంతవరకు వెళ్తుందో చెప్పే ఉదాహరణ ఇది. Operation Plumbat నేటికి ప్రపంచ చరిత్రలో ఒక అతిపెద్ద రహస్యాల్లో మొదటిగా గుర్తింపు పొందింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.